ఓం సాయిరామ్ శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? అందరూ కూడా అమ్మవారి దయవలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ అమ్మవారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా అమ్మవారి పాదపద్మములకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక ఈరోజు అమ్మవారు అమ్మ మాటగా ఏమి పలికించుతున్నారు అంటే కనుక, తల్లి ఈ మూడు రోజుల్లో ఇలా జరిగే తీరుతుంది అని రాసి పెట్టుకో. ఊహించినటువంటి ఒక గొడవ, ఒక నింద నీ మీద మోపాలని చూస్తున్నారు వీళ్ళు. నీ కాళ్ళు పట్టుకోబోతున్నారు, సిద్ధంగా ఉండు బిడ్డ. ఈ మూడు సంఘటనలు, మూడు ఘటనలు, మూడు విషయాలు కూడా ఒక్కదానికి ఒకటి సంబంధం ఉండదు. కానీ నీ జీవితం అలా మాత్రం జరుగుతుంది. అన్నింటినీ ఎదుర్కోవడానికి నువ్వు సిద్ధంగా ఉండాలి తల్లి. ఏమాత్రం కూడా అజాగ్రత్త, నిర్లక్ష్యంతో ఉంటే కూడా బాధపడవలసి వస్తుంది. ఎందుకంటే గొడవ అంటే అది ఏ విధంగా ఎక్కడి నుంచి నువ్వు అసలు ఊహించని విధంగా ఎక్కడి నుంచి ఎలా వస్తుందో కూడా నీ ఊహకు కూడా అందదు. అలాంటి ఒక గొడవ, అలాగే నీ మీద నింద మోపాలని, నువ్వు చేయని తప్పుకు నిన్ను భరి భరించాలని, నువ్వు మానసికంగా కుంగతీసేయాలి నిన్ను అని, నిన్ను బలహీనపరచాలని చూస్తూ ఉన్నారు. ఆ విధంగా దెబ్బ కొట్టబోతూ ఉన్నారు. ఆ విధంగా నింద మోత మోపబోతూ ఉన్నారు. జాగ్రత్త అమ్మ, ఒళ్ళంతా కళ్ళు చేసుకుని చుట్టూ గమనించుకో, ఏం జరుగుతుందో చూడు. నీ వెనక నీ ముందు ఉన్నవాళ్ళు ఏం చేస్తున్నారు, వారి ఆలోచనలు ఎలా ఉన్నాయి, వారి మనసు ఎలా ఉంది, వారి మనసులో ఎలా ఉన్న ఆలోచనలు చేస్తున్నారు, ప్రతి ఒక్కటి కూడా గమనించాల్సిన విషయం, తెలుసుకోవాల్సిన విషయం. అలాగే ఒక వ్యక్తిని కాళ్ళు పట్టుకోబోతున్నారు, క్షమాపణలు కూడా చెప్పబోతున్నారు. ఎందుకు అసలు ఆ వ్యక్తి ఎందుకు ఎందుకు రాబోతున్నారు, ఎందుకు క్షమాపణలు చెప్పబోతున్నారు? ఇదివరకు నీ జీవితంలో వారు ఏం చేశారు? నిన్ను బాధ పెట్టారా, కష్టపెట్టారా, నష్టపరిచారా, మోసం చేశారా, దెబ్బ కొట్టారా, పడగొట్టాలని చూశారా, నీ అంతు చూడాలని పని పట్టుకున్నారా, ఏం చేశారని ఈరోజు వచ్చి నీ కాళ్ళు పట్టుకుంటున్నారు? మూడు విషయాలకు కూడా ఒక్కదానికి ఒకటి సంబంధమే లేదు తల్లి. కాకపోతే ఖచ్చితంగా జరిగి తీరుతుంది. నీ జీవితంలో ఒక్కొక్కటి ఒక్కో చోట జరగవచ్చు. ఒకదానికి ఒకటి పొంతన ఉండదు, ఒకదానికి ఒకటి సంబంధం కూడా లేదు, కానీ జరుగుతాయి. అది కూడా ఈ మూడు రోజుల్లో. కనుక ప్రతి క్షణం కూడా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం అయితే వచ్చేసింది బిడ్డ. మరి ఇంతకీ ఆ మూడు సంఘటనలు ఏంటి, నీకు ఎక్కడ జరగబోతున్నాయి, ఎలాంటి పరిస్థితుల్లో జరగబోతున్నాయి, ఎలాంటి ఒక స్థలంలో జరగబోతున్నాయి, ఖచ్చితంగా నువ్వు తెలుసుకుని తీరాల్సిందే. ఏ పని చేస్తున్నా సరే పనులన్నీ పక్కన పెట్టేసి కాసేపు నీ దుర్గమ్మ మాటను విన్నావు అంటే రాబోయే ముప్పు నుంచి నువ్వు బయటపడిపోతావు, రాబోయే ఆపద నుంచి నువ్వు బయటపడతావు. ఇంతకీ నీ కాళ్ళు పట్టుకోవడానికి వస్తున్న వ్యక్తి ఎందుకు వస్తున్నారు? నిజంగా పశ్చాత్తాపం కలిగి వస్తున్నారా, లేదా నీ కాళ్ళు పట్టుకున్నట్లు కాళ్ళు పట్టుకుని మళ్ళీ లాగాలని చూస్తున్నారా? అసలు విషయం ఏంటి?
వారి మనసులో ఏముంది? నిజంగా మార్పు చెంది వచ్చారా? మోసపూరితమైన మార్పా? తెలుసుకోవాలని ఉంటే నీ దుర్గమ్మ మాట రెండు మా నిమిషాలు వింటావు కదూ, వినక తప్పదు తల్లి అంటూ అమ్మవారైతే ఈరోజు ఒక హెచ్చరికతో కూడినటువంటి ఒక నిగూఢ అర్థం దాగి ఉన్నటువంటి సందేశంతో వచ్చారు ఫ్రెండ్స్. ఎందుకు అమ్మవారు ఇలా అంటూ ఉన్నారు? అమ్మవారి మాటల వెనుక ఉన్న మర్మం ఏంటి? ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిందే. అమ్మవారి కోసం మీకు ఖచ్చితంగా ఈ లైక్ అయితే ఇచ్చేయండి. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చూస్తేనే కదండి మర్మం ఏంటి, అమ్మవారు మన కోసం ఏం సందేశం దాచి ఉంచారు అనేది మీరు స్కిప్ చేయకుండా చూస్తేనే తెలుస్తుంది. మరి మీకు వీడియో నచ్చినట్లయితే మరికొంతమంది షేర్ చేయండి. అంత మాత్రమే కాదండి, మీరు గనక మొదటిసారిగా మన Amma Sannidhi ఛానల్ చూస్తూ ఉన్నారా, ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే మీ సపోర్ట్ కావాల్సిన అవసరం ఉంది. ప్లీజ్ అండి, దయచేసి సపోర్ట్ అందించండి. అయితే అమ్మవారి సందేశాలు చాలామందికి చాలా కనెక్ట్ అవుతూ ఉన్నాయి. వాళ్ళు ఫోన్స్ ద్వారా చెప్తూ ఉన్నారు. నిజంగా వాళ్ళ పర్సనల్గా ఉన్న అటువంటి ప్రాబ్లమ్స్ని కూడా నాతో షేర్ చేసుకుంటూ ఉన్నారు. ఎటువంటి మొండి సమస్యలకైనా సరే మన అమ్మవారి దగ్గర ఆ పరిష్కారం దొరుకుతుందని నమ్మకంతో కనెక్ట్ అవుతూ ఉన్నారు. మీ అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదములండి. నిజమే, అమ్మవారు మన ఇంట్లో ఎటు ఎటువంటి శత్రుదోషాలున్నా, ఎటువంటి ఇబ్బందులు ఉన్నా, ఏదైనా అనుమానాలు ఉన్నా, అపార్థాలు ఉన్నా తప్పకుండా ఏ అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత అయినా సరే, ఏ ప్రాబ్లంకైనా ఒక చక్కని సొల్యూషన్ అనేది ఇస్తూ ఉన్నారు. నిజంగా మీ హ్యాపీనెస్ని నాతో తప్పకుండా షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఈరోజు అమ్మవారి సందేశం అనేది తెలుసుకుందాం ఆలస్యం చేయకుండా. బిడ్డ, ఈ విషయంలో నువ్వు ఈ మూడు రోజుల్లో కూడా నీకు జరగబోయేది తెలిసిందనుకో, నీ గుండె జల్లుమంటుందమ్మా. ఇలా జరుగుతుందని కల్లో కూడా నువ్వు ఊహించే ఉండవు. అటువంటి పరిణామాలు నీ యొక్క జీవితంలో జరగబోతున్నాయి, ఉండబోతున్నాయి. చుట్టూ ఎవ్వరూ లేనప్పుడు మాత్రమే ఒంటరిగా వీడియో చూడ్డానికి ప్రయత్నించు. ఎందుకు ఈ మాట చెబుతున్నాను అంటే నీకే అర్థమవుతుంది. ఎందుకు ఇలా చెప్తున్నాను అని అంటే, తల్లి, నీ యొక్క జీవితంలో ఇలాంటి కొన్ని వింత సంఘటనలు జరగబోతున్నాయి. ఒకదానికి ఒకటి సంబంధం లేని సంఘటనలు కొన్ని జరగబోతున్నాయి ఇక్కడ. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే బిడ్డ, నీ గురించి నువ్వు కొంచెం తెలుసుకోవాలి. నీ మనస్థితిని గురించి తెలుసుకోవాలి. నీ వ్యక్తిత్వం గురించి తెలుసుకోవాలి. ఎందుకు నీకు ఇలా జరుగుతుంది అన్నదానికి నీకు అర్థమైపోతుంది. అది ఏంటి అంటే, నువ్వు బంధాలకు అనుబంధాలకు ఎక్కువ ప్రాధాన్యతనిస్తున్నావు. అంతా నా వాళ్లే, అందరూ బాగుండాలి అని అందరి మేలు కోరుకుంటావు. అందరి మేలు కోరే వ్యక్తిగా ఎప్పటికీ కూడా నిన్ను గుర్తుంచుకుంటారు. అలాగా నువ్వు ఉంటావమ్మా. నీ మంచితనం ఇంత నాకే ఆశ్చర్యాన్ని కలిగజేస్తూ ఉంటుంది. అంత మంచి మనస్తత్వం నీది, సున్నితమైన మనస్సు. అందరినీ నా వాళ్ళే అనుకున్న ప్రతి ఒక్కరిని కూడా నీకు చక్కగా మంచి కొత్త వ్యక్తులు ఎవరైనా పరిచయమైనా సరే, కానీ పాత స్నేహాలను, బంధుత్వాలను అసలు ఏ రోజును నిర్లక్ష్యం పెట్టవు, విడిచిపెట్టవు. అందరినీ కూడా ఒకే సమానంగా చూస్తావు. నిన్ను చాలా క్రమశిక్షణతో నీకు పని అప్పచెప్తే చేస్తావు. ఎవరైనా తప్పు చేస్తుంటే ఒప్పుకోవు. ఎవరైనా ఏదైనా పొరపాటు చేస్తున్నా, లేదంటే వేరే తప్పుడు దారులు వెళ్తున్నా, నీ గమనానికి వస్తే, నీ ఎదురుగా వస్తే, నీ చెవుని పడినా కూడా, నీ కంట పడినా నువ్వు భరించలేవు. అలా ఎవరైనా తప్పు అంటే తప్పు, ఒప్పు అంటే ఒప్పు అంటాం. అది చాలా వరకు కూడా మంచి గుణమే. కాకపోతే అందరూ దాన్ని తీసుకోలేరు కదా తల్లి. సంబంధం లేని వ్యక్తి ఈ వ్యక్తికి అవసరమా? నన్ను కన్న తల్లిదండ్రులు, నా భార్యో, నా భర్తో, నా బిడ్డలో, నా కుటుంబ సభ్యులో చెప్తే వినాలి. కానీ సంబంధం లేని వ్యక్తి పరిచయం ఉన్నంత మాత్రానికి ఎన్ని చేసేస్తారా, చెప్పేస్తారా అని ఎవరో తీసుకోరు కదా. అది కూడా ఒకటి ఉంటుంది. ఇంత క్రమశిక్షణతో మంచి మనసుతో ఉన్న నీ జీవితంలో కూడా సమస్యలు ఎక్కువగానే వస్తూ ఉన్నాయి. భారం ఎక్కువగా ఉంటుంది. బాధ్యతలు ఎక్కువగా ఉన్నాయి. ఒక సమస్యకు పరిష్కారం కనుక్కునే లోపు ఇంకొక సమస్య అనేది నిన్ను భయపెడుతుంది. కానీ కంగారు పడకు, భయపడకు. ఇంకొక సమస్య, ఇక సమస్యల మీద సమస్యలు తీర్చేలోపు ఇంకొక సమస్య సిద్ధంగా నీ కోసం ముందు కూర్చుని ఉంటుంది కదూ. ఉక్కిరి బిక్కిరి చేసేస్తోంది. నీకు చెప్పాలంటే నీ యొక్క జీవితంలో నరదృష్టి ప్రభావం ఎంతో ఉంది బిడ్డ. నీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేని కళ్ళు కూడా నీ చుట్టూ ఉన్నాయి ఎన్నో. దానికి కారణం అనేక రకాలుగా సమస్యలు వెంటాడుతూ వేధిస్తూ ఉన్నాయి నిన్ను. అయితే ముఖ్యంగా నీ యొక్క జీవితంలో ఈ మూడు రోజులు కూడా చాలా వింతగా విచిత్రంగా ఉండబోతోంది. కీలకమైన సంఘటనలు కనిపిస్తున్నాయి. ఎంతో కాలం నుంచి కూడా నువ్వు ఎదురు చూస్తున్నటువంటి కొన్ని ఫలితాలు కూడా ఈ మూడు రోజుల్లో నీకైతే దక్కబోతున్నాయి. ఇది ఒక రకంగా మంచి వార్తే అని చెప్పాలి తల్లి. అలాగే ఈ మంచితో పాటు కొన్ని సమస్యలు కూడా ఈ మూడు రోజుల్లో నీకు కనిపించబోతున్నాయి, కలగబోతున్నాయి, ఉండబోతున్నాయి. జాగ్రత్త పడాల్సిన సమయం అయితే ఉంది బిడ్డ. ఈ మూడు రోజులు జాగ్రత్తగా ఉండాలి. కొన్ని నీకు అనుకున్నట్లు జరిగితే ఇంకొన్ని ఊహించని సంఘటనలు కూడా నీ జీవితంలో జరగబోతున్నాయి. చాలా కాలం నుంచి ఏ వ్యక్తులనైతే నువ్వు దూరం పెట్టావో, బంధువులు కావచ్చు, ఎవరైనా సరే సన్నిహితులు కావచ్చు, ఆప్తులు కావచ్చు, ఎవరైనా కానీ కొన్ని పరిస్థితుల కారణంగా దూరంగా పెట్టావు. వారి ప్రవర్తన నచ్చలేదనో, తప్పు చేశారనో, ఒప్పు చేశారో తెలియదు, దూరం పెట్టేశావు. అలాంటి వారితో జీవితంలో ఇక మళ్ళీ కలవాలి, మళ్ళీ మాట్లాడాలి అని కూడా నువ్వు అనుకోలేదు. నువ్వు అటువంటి వ్యక్తులు నీ దగ్గరికి వస్తున్నారు. వచ్చి ఏం చేస్తారు? మంచి మనసుతో వస్తున్నారా, చెడు ఉద్దేశంతో మళ్ళీ వస్తున్నారా నువ్వు తెలుసుకోవాలి. క్షమాపణలు అడుగుతారు. చేసిన తప్పు ఏంటో అర్థం చేసుకుంటారు. వారు ఆశ్చర్యానికి కలుగజేస్తుంది. వారి వల్ల ఎన్నోసార్లు నలిగిపోయావు, బాధపడ్డావు, కుమిలిపోయావు, ఎంతో మనస్తాపానికి గురయ్యావు. కనుక వారిని క్షమించడం అని లేదని, వారిని నీ జీవితంలో ఆహ్వానించలేనని కూడా నువ్వు అనుకో.
కలలో కూడా వారిని ఆహ్వానించాలని నువ్వు అసలు అనుకోలేదు. కానీ వారు నీ దగ్గరకు వచ్చి ఈ విధంగా రియ రియలైజ్ అయ్యి క్షమాపణలు అడగడం నీ యొక్క మనసుని కదిలిస్తుంది, కరిగించేస్తుంది. ఎందుకంటే ఇక్కడ చెప్పాను కదా, నీది సున్నితమైన మనసమ్మ, మంచి మనసు. ఈ కోపం కూడా ఎలా ఉంటుంది అంటే పెట్టుకుంటేనో కాళ్ళు పట్టుకుంటేనో క్షమాపణలు చెప్తేనో వెంటనే కరిగిపోతావు. చేసిన తప్పులన్నీ మరచిపోతావు, ఆ మాటలన్నీ మర్చిపోతావు, గాయాన్ని మర్చిపోతావు, వారు చేసిన మోసాలు మర్చిపోతావు. సర్లే తప్పు తెలుసుకున్నారు కదా, ఇంతలా బాధపడుతున్నారు అంటూ కరిగిపోయి క్షమించేస్తావు. అలాంటి ఒక గొప్ప మనసమ్మ అనేది. వారితో తిరిగి మళ్ళీ కొనసాగించడానికి ప్రయత్నమైతే చేస్తావు జీవితాన్ని. అయితే అలాంటి ఒక అద్భుతం కూడా ఈ సమయంలో నీ జీవితంలో జరగబోతోంది. బంధుమిత్రులు ఎవరైనా కావచ్చు, ఇలా ఎవరైనా సరే నీ జీవితం నుండి వెళ్ళిపోయి నిన్ను బాధ పెట్టిన వ్యక్తులు మళ్ళీ తిరిగి నీ జీవితంలోకి వస్తారు, నిన్ను క్షమాపణలు అడుగుతారు. ఇది నీకు ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని కలిగించే ఒక అంశం అని చెప్పుకోవాలి. అంటే వారు నిజంగానే పశ్చాత్తాపం చెంది వచ్చారు, వారు చేసిన తప్పుకు బాధపడే క్షమాపణలు కోరుకుంటున్నారు. అనుమానించాల్సిన పని అయితే లేదు తల్లి. వారిని నీ జీవితంలోకి ఆహ్వానించు. ఇక నువ్వు ఏ పని చేస్తున్నా సరే, అది ఒక ఉద్యోగమా, ఒక వృత్తి అయినా సరే, కుల వృత్తి అయినా ఏదైనా సరే, కానీ అభివృద్ధి లేక ఎంతగానో బాధపడుతున్నావు. అలాగని వదలలేక, పట్టుకోలేక, వదిలేస్తే ఇంకొక దారి కనిపించక, పట్టుకుంటే ఇక సంపాదన సరిపోక ఏం చేయాలో ఒక దిక్కుతోచిన అయోమయం స్థితిలో ఉన్నావు కదా బిడ్డ. ఒక సందిగ్ధంలో కొట్టుమిట్టాడుతున్నావు కదూ. అయితే నీ ముందుకు ఒక చక్కటి అవకాశం రాబోతోంది తల్లి. ఈ దుర్గమ్మ ఒక చక్కని అవకాశం, దారి, ఆదాయపు మార్గాన్ని అనేది నీకు చూపించబోతున్నాను. నీ జీవితంలో పది రూపాయలు వెనక్కి వే వెనక్కి వేసుకునే అవకాశాన్ని అయితే నీకు కలిగించబోతున్నాను నీ దుర్గమ్మ. ఎందుకంటే నీ మంచి మనసుకు నువ్వు పడుతున్న కష్టాలను, బాధలను చూస్తూనే వస్తున్నాను కదా మరి. అందుకే నాకు మనసు అంగీకరించలేదు తల్లి, నా బిడ్డలు బాధపడుతున్నారు, ఆ కష్టపడితే మంచితనానికి అర్థం ఉంటుందా మంచి బిడ్డలు అని నీకోసం ఒక మార్గాన్ని అయితే నేను తెరవబోతున్నాను తల్లి. నీ సమస్యకు పరిష్కారం అయితే నీ దుర్గమ్మని మూడు రోజుల్లో చూపించబోతున్నానని గుర్తుపెట్టుకో. అలాగే కొన్ని మిఠాయిలు కూడా సిద్ధం చేసుకో అందరికీ పంచిపెట్టుకోవడానికి. ఎందుకంటే శుభవార్త అన్నది నీ జీవితంలో జరగబోతోంది కనుక ఇప్పటికీ కూడా ఈ మూడు రోజుల్లో ఏదో ఒక సమయంలో నీకు నువ్వు పని చేసుకునే చోట, లేదా వ్యాపారం చేసేకునే చోట, లేదా నీ కుల వృత్తి కానీ ఏదైనా నువ్వు పని చేసుకునే చోట ఒక పెద్ద గొడవ జరిగే అవకాశం ఉంది తల్లి. జాగ్రత్త. చిన్న చిన్న తగాదాలు జరగడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది సాధారణ విషయమే. కానీ ఇక్కడ ఏంటంటే ఆ చిన్న గొడవ కాస్త పెద్దదిగా మారడానికి అవకాశం ఉంది. దాన్ని ఎక్కడికక్కడ తుంచేసేయాలి. పెంచుకుంటూ పోయావు అంటే గొడవ పెద్దదవుతుంది, గొప్ప నష్టం జరిగిపోతుంది. ఈ మూడు రోజుల్లో మాత్రం ఏదో ఒక సమయంలో నీకు గొడవ జరిగి తీరుతుంది. అయితే ఎక్కడ జరుగుతుందో అంటే నీకు అర్థమవుతుంది. నువ్వు వెళ్ళిన ఆ స్థలం ఏదైతే ఉందో అక్కడ నీకు వాతావరణం ఎలా ఉంది, ఒక మంచి అనుభూతి చెందినట్లు ఉందా లేదా చికాకు చిరాకును కలిగిస్తుందా అని, ఇది నాకు సరిపోయే స్థలం కాదు, ఇది నాకు అనుకూలంగా ఉన్న స్థలం కాదు, ఇది నేను రావాల్సింది కాదు, ఇది నాకు అనుకూలంగా లేదని నీ మనసు నీకు చెప్తూ ఉంటుంది. అలాంటి చోటులో ఎక్కువసేపు ఉండవద్దు. నీ మనసు చికాకు చిరాకు గందరగోళంగా ఉంటే అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ ఎక్కువసేపు ఉండకుండా, ఎందుకంటే అక్కడ ఏదో జరగబోతుందని నీ మనసు నీకు హెచ్చరిస్తోందన్నమాట. అలాంటి సమయాల్లో అక్కడి నుంచి వెంటనే వచ్చేసేయాలి. ఎక్కడ నీకు ప్రశాంతంగా అనిపిస్తుందో, నేను ఇక్కడ ఉంటే నాకు నాకు లాభం తప్ప నష్టం లేదని ఎక్కడ నీకు అనిపిస్తుందో అక్కడే నిలబడు. నువ్వు ఉండడానికైతే ప్రయత్నించు. గొడవలు తగ్గించే ప్రయత్నం అయితే చేయాలి తల్లి. మాట మాట వచ్చిందంటే కూడా వెంటనే దాన్ని మాటను అక్కడతో ఆపడానికి ప్రయత్నించాలి. లేదంటే పెద్ద గొడవగా మారే అవకాశం ఉంటుంది. సున్నితంగా వ్యవహరిస్తే అంతే మంచిది. ఒకవేళ నీపైన ఆరోపణలు చేయడం కావాలని గొడవలు పెట్టుకునే ప్రయత్నం చేస్తుంటే ఆ విషయంలో కూడా చాలా తెలివితో చాకచక్యంగా వ్యవహరించి ఆ సమస్యను పెద్దది చేసుకోకుండా వారికి తెలివిగా మంచి మాటలతో గుణపాఠం చెప్పిన విధంగా నువ్వు ప్రవర్తించాలి. అలాగే నువ్వు పనిచేసే చోట ఒక ఆరోపణ నీ మీద మోపబడే అవకాశం కూడా ఉంది తల్లి. నీతోటి ఉద్యోగస్తుల్లో చాలా కాలంగా నిన్ను ద్వేషిస్తున్నటువంటి వ్యక్తులు, నీ ఎదుగుదలను చూసి కుళ్ళుకునే వ్యక్తులు నీపైన ఒక ఆరోపణ చేసే అవకాశం ఉంది. పని విషయంలో, నువ్వు చేస్తున్నటువంటి పని విషయంలో కానా ఏదైనా సరే చిన్న పొరపాటు జరిగినా ఆ పొరపాటును పెద్దదిగా చేసి చూపించేస్తూ, భూతద్దం పెట్టి చూపిస్తూ, లేనివి ఉన్నట్లుగా చూపిస్తూ, చిన్న చిన్న లోటుపాట్లే వాటిని పెద్దటి చేసి నిన్ను అవమానపరచటానికి పూనుకున్నారు.
పడతావు. మరి తప్పకుండా ఒక బిడ్డ కనుక జాగ్రత్తగా మరీ మించిపోతే నీ దుర్గమ్మ నీ తోడుగా ఉన్నాను.
నువ్వు జాగ్రత్తగా మసులుకోవాల్సిన సమయమే ఇది. జాగ్రత్తగా ఉంటే ఈ కష్టం నిన్నేమీ చేయలేదు.
ప్రతి కష్టంలో దుఃఖంలో కూడా నీ దుర్గమ్మ తోడుగా ఉంటాను.
నీ దుర్గమ్మను నేను తోడుగా ఉన్నాను. అవమానాలను ప్రయత్నం చేసిన వారు పై అధికారులలో దగ్గర గురించి నీ గురి ఒక ఆరోపణ చేసే అవకాశం ఉంటుంది.
సంతోషంలో ఉన్నప్పుడు నీ దుర్గమ్మ ఉండడేమో కానీ కష్టంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా నీ తోడు ఉంటాను తల్లి. కనుక నీకు భయమైతే ఏమీ లేదు, నువ్వు జాగ్రత్తగా ఉండాలని ఒక హెచ్చరిక మాత్రమే అంటూ అమ్మవారు ఆశీర్వాదాలతో మనకు అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారు కదా ఫ్రెండ్స్.
కనుక నమ్మిన ఒక వ్యక్తి కనుక ఈ వ్యక్తి ఈ అంశంలో చాలా జాగ్రత్తగా ఉండాలి నువ్వు. ఎందుకో తెలుసా? నీతో పనిచేసే వాళ్ళు అంటే నీకు ఎంతో కొంత నమ్మకం ఉంటుందిగా, మంచి వ్యక్తులు అనే అభిప్రాయం ఉంటుంది.
ఈ వీడియోలో ఎంతో అర్థం పరమార్థం దాగి ఉంది కదూ.
కానీ వాళ్ళు ఏంటి అంటే నువ్వు చేసే పనితీరు కానీ, నువ్వు అందరితో మంచిగా ఉండే విధానం కానీ, నీ పై అధికారి నిన్ను నవ్వుతూ మాట్లాడడం కానీ, పొగడడం కానీ, ఏదైనా బాధ్యతలు నీకు అప్పగించడం కానీ వాళ్ళకు సహించడం లేదు.
అత్యద్భుతమైన సందేశంలో నమ్మకం ధైర్యం కలిగించిందని అనుకుంటున్నాను. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చిన ప్రతి ఒక్కరూ కూడా మరికొంతమంది అమ్మ బిడ్డలకైతే షేర్ చేయండి. మరలా మరొక చక్కని అమ్మవారి సందేశంతో కలుసుకుందాం.
వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు.
అంతవరకు అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన మీ చేసినా, ఏ పని చేసినా కూడా ఒక రవ్వంత ఎక్కడో ఒక పొరపాటు, ఒక లోటుపాటు అన్నది చేయడం సహజమే.
నువ్వు ఎంత చక్కగా ఎప్పుడు ఉండాలి అని చెప్పి ఆ తల్లి కరుణా కటాక్షములతో మనందరికీ కూడా అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు మనకు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ మరలా మరో చక్కని సందేశంతో కలుసుకుందామండి.
అలాంటి దాన్ని కూడా పట్టుకుని భూతద్దంలో పెట్టి నీపై అధికారిత చూపించి లేనివి ఉన్నట్లుగా నీ మీద నీ నిందారోపణలు చేసే అవకాశాలు చేస్తున్నారు.
అంతవరకు ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః.
కనుక జాగ్రత్త బిడ్డ.
సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.
చూసావు కదా, ఈ మూడు రోజులు కూడా ఒక్కొక్క సంఘటన ఎలా ఉండబోతోంది అంటే ఒక్కదానికి ఒక్కదా ఒకటి సంబంధమే లేకుండా జరిగిపోతాయి.
జై కనక దుర్గమ్మ తల్లికి అని పలుకుదామా.
ఎందుకు అంటే ప్రతి మనిషి జీవితంలో కూడా ఈ సమయానికి ఇలా జరగాలి అని విధిరాత రాసి ఉంటుంది ఒకటి బిడ్డ. ఆ విధిరాతను ఎవరు దినించడం ఎవరి తరము కాదు. కాకపోతే ఆ సమయంలో కొంచెం తెలివితేటలను ఉపయోగించుకున్నావు అంటే, నీ చాకచక్యతను ఉపయోగించుకున్నావు అంటే వాటి నుంచి సులభంగా బయటపడిపోతావు. అవకాశం ఉంది. ప్రతి చోట కూడా కొన్ని మనకు జరగాల్సిన సమయానికి కొన్ని సంఘటనలు అయితే జరుగుతాయి ఖచ్చితంగా. వాటి నుంచి నువ్వు ఎలా బయటపడగలుగుతున్నావు అన్నదే నీ వివేకానికి ఒక పెద్ద పరీక్ష అని చెప్పాలి. అలా గనక నువ్వు బయటపడ్డావు అంటే నీ అంత తెలివైన వ్యక్తి ఇంకొకరు ఉండరుగా. ఎందుకంటే నువ్వు చాలా మంచి వ్యక్తివి, మంచి ఆలోచనలు కలిగిన వ్యక్తివి, ఎవరికి కీడు అనేది తలపెట్టవు, హాని చేయవు. అటువంటప్పుడు నీకు ఏదైనా సరే సమస్యలు వచ్చినప్పుడు వాటి నుంచి సునాయాసంగా తప్పించుకునే నువ్వు ఇంకా ఒక గొప్ప వ్యక్తిగా ఉంటావు తల్లి. కనుక గమనించు నీ చుట్టూ ఏం జరుగుతోంది అని. కళ్ళంతా ఒళ్ళంతా కళ్ళు చేసుకుని చూసుకో. నీకు ఏదో ఒక అక్కడ ప్రమాదం జరగబోతుంది, గొడవ జరగబోతుంది, అపాయం జరగబోతుంది అని మనసు తట్టి హెచ్చరించినప్పుడు నువ్వు ఆ చోటులోకి వెళ్లకుండా, వెళ్ళగానే నీ మనసు చెప్తుంది ఇక్కడ ఉండడం అంత మంచిది కాదు, అంత శ్రేయస్సు కాదు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు పద అని తరుముతూ ఉంటుంది నీ మనసు. ఎప్పుడు తరుముతుందో అప్పుడు అక్కడి నుంచి నువ్వు వచ్చేయడమే. నువ్వు తెలివైన ఒక వ్యక్తిగా నువ్వు గుర్తించబడతావు.